నమస్తే. మొన్న జరిగిన assembly ఎన్నికల్లో వైఎస్ జగన్ గారు చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. అయితే రాష్ట్రంలో ప్రజలు మొత్తం గుర్తించి జగన్ గారికి చివరికి పదకొండు సీట్లు ఇవ్వడం జరిగింది. అయినా సరే జగన్ గారు తనకున్న పదకొండు సీట్లతోటి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక అలజడి వాతావరణం నెలకొల్పాడు. ఇప్పుడున్న పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ తరఫున నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు జగన్ గారికి ఒక రిక్వెస్ట్గా చెప్పడం జరిగింది. మనకు వచ్చింది పదకొండు సీట్లు అయినా సరే రేపు సెప్టెంబర్లో జరిగే assembly సమావేశాలకి మనందరం హాజరు కావాలి. హాజరయ్యి రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మనం పోరాటం చేయాలని చెప్పి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు జగన్ గారికి ఒక రిక్వెస్ట్గా చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు ఎప్పుడైనా సరే ఎమ్మెల్యేలు ఇచ్చినది ఒక సలహా తీసుకుని సానుకూలంగా స్పందించి హండ్రెడ్ పర్సెంట్ మన assembly సమావేశానికి వెళ్దాం, ప్రజా సమస్య మీద గళమిప్పి మాట్లాడదని చెప్పి జగన్ గారు ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోండి, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక్క రోజైనా సరే సక్రమంగా assembly సమావేశాలు నడిపిన పాపన బోల. ఓ పక్క గ గవర్నర్ గారి ప్రసంగం జరుగుతూ ఉంటుంది, మధ్యలో ఈ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు జగన్ గారు మొత్తం లేచి బయటకు వచ్చేస్తారు. తర్వాత రోజు పోతే చంద్రబాబు గారు స్పీచ్ ఇస్తూ ఉంటాడు, ఆ మధ్యలోనే ఈ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం లేచి బయటకు వస్తారు. తీరగా ఇటు చూస్తే first of all YSRCP party ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి వాయిస్ వినిపించడానికి మీరు వాళ్ళకి టైం కేటాయించాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఈ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు గళమిప్పి మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోతుందని చెప్పి కూటమి ప్రభుత్వం వీళ్ళకి మట్టికి మాట్లాడడానికి సమయం ఇవ్వట్ల. అందుకే వీళ్ళు అనుకున్నారు ఒకటి, మనం అక్కడికి వెళ్ళినా కూడా వేస్ట్, ఆడ మన వాయిస్ వినిపించరు, మనల్ని మాట్లాడనివ్వరు, వీళ్ళే మాట్లాడతారు, వాళ్ళే గంటల గంటల తరబడి వాళ్ళే సమయం కేటాయించుకుంటారు, అలాంటప్పుడు మనం వెళ్ళడం అనవసరం అని చెప్పి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది ఆరోపణలు తెలియజేయడం జరిగింది. అయితే చాలామంది వరకు సానుకూలంగా స్పందించి అసెంబ్లీకి వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి అన్నారు. ఎందుకంటే మనకు వచ్చింది పదకొండు సీట్లు, ఆ పదకొండు సీట్లతో నూట అరవై నాలుగు మందిని దెబ్బ కొట్టాలని చెప్పి జగన్ గారు తీసుకున్న నిర్ణయం. ఎస్, ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు చూడొచ్చు, జగన్ గారు మన రాష్ట్రంలో ఏ జిల్లాకు వచ్చినా సరే వేల మంది లక్షల మంది కార్యకర్తలు నాయకులు వస్తున్నారు. అంటే దీని బట్టి దీన్ని బట్టి అర్థమైంది, సీట్లు పదకొండు కానీ ఓట్ల మట్టికి లక్షల్లో పడ్డాయి. అలాంటి లక్షల్లో ఉన్న ఓట్లకి ఒక గుర్తింపు ఉండాలంటే అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద జగన్ గారు మాట్లాడాలి. వీళ్ళు ఒక్క నిమిషం ఇచ్చినా చాలు జగన్ గారికి, మిగతా పది మంది ఎమ్మెల్యేలకు నిమిషం ఇచ్చినా చాలు. పదకొండు నిమిషాలు పదకొండు నిమిషాలు ఒక మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ ఐదు సంవత్సరాల చరిత్రలో నిలిచిపోద్ది ఆ వీడియో. పూర్తి స్థాయిలో అధికార పార్టీని వీళ్ళు ప్రతి ఒక్క సమస్య మీద నిలదీసి మాట్లాడడానికి అన్ని ఆధారాలతో సిద్ధంగా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందో లేదో మరి మనకు తెలియదు. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, assembly సమావేశాల్లో పూర్తిగా రాష్ట్రంలో సమస్యలు ఏమున్నాయంటే అందరూ తెలుసు. ఒక తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అసలు ప్రభుత్వం నుంచి వచ్చి ఏ పథకమైనా సరే ఏ గ్రామానికైనా సరే సక్రమంగా పూర్తిగా అందిందా లేదా అనేది ఒక రిక్వెస్ట్కి వీళ్ళు ఆలోచించుకోవాలి. ఆ తర్వాత వికలాంగులు రీసెంట్గా ఇది ఎందుకు జరిగిందంటే ఫ్రీ బస్ పెట్టినాక ఫ్రీ బస్సు నడపాలంటే వేల కోట్ల డబ్బు కావాలి. ఆ వేల కోట్ల డబ్బులు రావాలంటే ఎలా చేయాలి వీళ్ళు? వికలాంగులు ఎత్తేస్తే అయిపోద్ది. వికలాంగులు పింఛను కట్ చేయడం, అదే డబ్బులతోటి ఈ ఫ్రీ బస్ వాహనాలకి డీజిల్ పెట్రోల్ బస్సు నడుపుతారు వీళ్ళు. ఇదే ఎగ్జాంపుల్ వీళ్ళు చేసేది. అంటే ఫ్రీ బస్ పెట్టామంటే ఇక్కడ వికలాంగులు ఎత్తేసారు, తల్లికి వందనం ఇచ్చామంటే వేరే దాని మీద రేట్లు పెంచుతారు, రైతు భరోసా డబ్బులు విడుదల చేశారంటే ఇంకో దాని మీద బాధుడే బాధుడు. ఇవన్నీ మనకు తెలుసు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదో ఉచితంగా ఇస్తుంది, ఫ్రీగా ఇవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్తారు. వాళ్ళు ఏ వివరు మన మీద పన్నుల రూపంలో వసూలు చేసి రిటర్న్ మనకిస్తారనమాట. కానీ పాపం మన వాళ్ళు తెలియదు. బహిరంగీలు మేనిఫెస్టోలో హామీలు ఇవ్వడం, అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్తే మన వాళ్ళు పిచ్చిగా గుడ్డిగా నమ్ముతారు. వాస్తవం చెప్పుకోవాలంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్క చిన్న సంక్షేమ పథకమైనా సరే మనం కడుతున్న పన్నుల రూపంలో మనకు రిటర్న్ ఇస్తున్నారు. బాగా ఆలోచించుకోండి. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్ గారిని ప్రతి ఒక్కరు అసెంబ్లీకి వెళ్ళే విధంగా సహకరించి సపోర్ట్ చేసి జగన్ గారు అసెంబ్లీకి పంపిస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలు చాలా వరకు పూర్తవుతాయి. అసలు ప్రధాన ప్రధాన ప్రతిపక్ష పార్టీ కష్టపడి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ధర్నాలు దీక్షలు చేయబట్టే కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అయితే ఏదైతుందో ఒక రెండు మూడు పథకాలు అమలు చేయడం జరిగింది. ఈ ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేసి ధర్నాలు దీక్షలు చేయకపోతే ఈరోజు రాష్ట్రంలో అధికార పార్టీ ఏ ఒక్క పథకాన్ని కూడా మన ఇంటి వద్దకు రానిచ్చేది కాదు. కానీ అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకం ఏదైనా సరే ఉదయాన్నే నిద్రలేచే కల్లా మన కళ్ళ ముందు ఆ సంక్షేమ పథకం ఉండేది. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకానికి రాష్ట్ర సచివాలయ చుట్టూరు, జిల్లా కలెక్టర్ ఆఫీసుల చుట్టూరు, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూరు రాష్ట్ర ప్రజలు మొత్తం పేద కుటుంబాలు నడు రోడ్డు మీదకి వచ్చి తిరగాల్సిన పరిస్థితి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాది. అందుకే ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తే ఈ రోజు కాకపోయినా సరే రేపైనా మారుతారు వీళ్ళు. వీళ్ళ మార్పు రావాలంటే రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు జగన్ గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి. అసెంబ్లీ సమావేశాలకు వెళ్తేనే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో గద్ద దిగొచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మేలు చేసింది. లేదంటే మటుకి వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలన్నింటినీ తొంగలో దొక్కి ఏ ఒక్కడు కూడా సక్రమంగా అమలు చేయరు. ఇప్పుడు పదిహేను నెలలు అయింది. నలభై సంవత్సరాలు దాటిన మహిళలకి నెలకు పదిహేను వందలు ఇస్తున్నాడు, అది కట్ అయిపోయింది. నిరుద్యోగ భృతి మూడు వేలు నెలకి, అది పూర్తిగా వదిలేశారు.
ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటే. ఇంటికి ఒక ఉద్యోగం, మరి ఏంటి ఉద్యోగం ఇచ్చారో, ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారో మనకైతే తెలియదు. పోనీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారు బహిరంగ ఉద్యోగాలంటే వాటిని కూడా పూర్తి స్థాయిలో బహిరంగ విడుదల చేయండి ఒక స్టేట్మెంట్ని, అదే లేదు. అంటే దీన్ని బట్టి అర్థమైంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పదిహేను నెలల్లో పూర్తి స్థాయిలో అట్టర్ ఫ్లాప్ అయిందని అర్థం. అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు జగన్ గారి రిక్వెస్ట్కి చెప్పడానికి కూడా ముఖ్య కారణం ఇదే. మనం అసెంబ్లీకి ఇదే సమయంలో కానీ వెళితే కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసి రాష్ట్రంలో ప్రజా సమస్యల్ని కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి జగన్ గారు, జగన్ గారి టీం స్పెషల్గా ఆలోచించుకొని రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలకి వైఎస్ జగన్ గారు ఆయనతో పాటు ఉన్న పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. ఎనివే కూటమి ప్రభుత్వం చట్టపరంగా ఆలోచించుకొని ప్రధాన ప్రతిపక్ష పార్టీకి టైం కేటాయించి ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కాబట్టి ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీకి మాట్లాడే స్వేచ్ఛని, హక్కుని అసెంబ్లీలో కల్పించాలని చెప్పి మన ఛానల్ నుంచి రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. ప్రతిపక్ష పార్టీలు మాట్లాడితేనే రాష్ట్రంలో సమస్యలు ఎన్నోనే మీ దృష్టికి వస్తాయి. ప్రతిపక్ష పార్టీలు మాట్లాడకపోతే రాష్ట్రంలో సమస్యలు ఏ ఒక్కరు కూడా మీకు తెలియవు, మీకు కనిపించవు, ప్రజా వాయిస్ కూడా మీకు వినిపించదు. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం దయచేసి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడే సమాన హక్కులు కల్పించాలని చెప్పి మన MPC media తరఫున చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.